Hi friends, welcome to our channel Anu Ravuru. ఈరోజు మనం బెండకాయతో ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పల్లెటూరు స్టైల్లో రోట్లో వేసుకొని దంచుకునే రోటి పచ్చడి అండి. దానికి కావాల్సిన పదార్థాలు స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి. బెండకాయలు, టమాటాలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు ముందుగానే నానబెట్టుకొని పెట్టుకోవాలి చింతపండు, ఉల్లిపాయ ఒకటి, ఎండుమిర్చి మీకు కారం తగినట్టు తీసుకొని నేనైతే ఇక్కడ ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి మాకు పండిన ఎండుమిర్చి అండి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి, అందుకనేసి నేను ఒక ఇరవై దాకా తీసుకున్నాను. మీకు బయట మార్కెట్లో దొరికేవైతే కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువగా తీసుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మిరపకాయలన్నీ, ఎండుమిర్చి అన్నీ వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వాటిల్లోనే వేసేసి బాగా వేపుకోవాలండి. అవన్నీ బాగా మొత్తం వేగిన తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, బెండకాయ, ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆ టమోటాలని ఆ బెండకాయల్ని ఆ ప్యాన్లో వేసుకొని వేపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గ మగ్గేంత వరకు వేయించుకొని తర్వాత రోట్లో మనము ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు వేసి మెత్తగా దంచుకోవాలండి. అది బాగా పొడయ్యే విధంగా మెత్తంగా దంచుకోవాలి. ఒకవేళ రోల్ లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ మిరపకాయలు అవి మిక్సీలో వేసేసుకొని తర్వాత మెత్తగా పొడి చేసుకొని చేసుకోవచ్చండి మిక్సీలో కూడా. మాకు రోలు ఉంది కాబట్టి మేము రోట్లో దంచుకుంటా ఉన్నాము. ఇలా మెత్తగా అయిన తర్వాత దాంట్లో మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, అది వేసుకొని దాన్ని కూడా మెత్తంగా దంచుకోవాలండి. చింతపండు కూడా మొత్తం మిరప్పొడికంతా కలిసేలాగా దంచుకోవాలి. మిక్సీలో వేసుకునే వాళ్ళు చింతపండుని కొంచెం తక్కువ నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని ఆ గుజ్జు తీసుకొని అదైనా వేసుకొని కలిపేసుకోవచ్చు. రోట్లో దంచుకునే వాళ్ళు ఈ విధంగా చింతపండు మొత్తం మెత్తగా అయ్యేంత విధంగా దంచుకొని తర్వాత మనం ముందుగానే వేంపి పెట్టుకున్నాం కదా బెండకాయలు, టమోటా, అది వేసుకొని దంచుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా బెండకాయ, టమోటా కూడా కొంచెం మెత్తంగా అయ్యేంత వరకు, ఆల్రెడీ అది మెత్తగా అయిపోయి ఉంటుంది మనం నూనెలో వేసి వేయించాం కాబట్టి, దాన్ని కొంచెం కచ్చాపచ్చిగా అలా దంచుకునేసి మొత్తం పచ్చడి మొత్తం బాగా కలిసే విధంగా అట్లా దంచుకోవాలండి. తర్వాత దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక ఉల్లిపాయని వేసుకుంటాము.
మిక్సీలో కూడా పక్కన కలిపేసుకోవచ్చండి. ఉల్లిపాయను కూడా వేసేసుకొని దాన్ని దాన్ని కూడా మెత్తంగా కచ్చపచ్చిగా దంచేసుకుంటాము. మిక్సీలో వేసుకునే వాళ్ళు సపరేట్గా సన్నగా కట్ చేసుకొని సపరేట్గా కలుపుకోండి. పచ్చడి అంతా అయిపోయిన తర్వాత రోట్లో కాబట్టి కచ్చపచ్చిగా మెదుగుతుంది దంచితే, అందుకనేసి మేము రోట్లో వేసి దంచేస్తూ ఉన్నాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. Thank you friends, thank you very much నా వీడియో చూసినందుకు. ఈ రెసిపీని కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంతో ఈజీగా అయిపోతుంది మీకు. Subscribe please.